మనం వస్తువుల్ని కొనడానికి డబ్బును వాడుతాం. అదేదో పెద్ద విశేషమైనట్టుగా అనుకోం. కానీ ఈ డబ్బు అన్నది ఎలా వచ్చిందా అని మీరెప్పుడైనా లోతుగా ఆలోచించారా? అయితే రండి, మొదట డబ్బు గురించి, ఆ తరువాత విజయనగర కాలం నాటి నాణ్యాల గురించి తెలుసుకుందాం. మానవ చరిత్ర మొదలైన తొలి రోజుల్లో వస్తు వినిమయం ఉండేది. దీన్నే బార్టర్ సిస్టమ్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న డబ్బు అనే పద్ధతి సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం పుట్టింది. తను పుట్టిన తరువాత వస్తు వినిమయ పద్ధతిని పక్కకు తోసింది. మొదట్లో డబ్బు ఏ రూపంలో ఉండేదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆరంభంలో గవ్వలను డబ్బుకు ప్రతిరూపంగా వాడేవారు. అందుకే తెలుగులో చిల్లిగవ్వకు కొరగానివాడు అనే మాట పుట్టుకొచ్చింది. యూరోప్ మొదలైన చోట్ల గవ్వలకు బదులుగా టీ ఆకులతో చేసిన ఇటుకల్ని డబ్బుగా వాడేవారట. కొన్ని చోట్ల ఉప్పు డబ్బుగా చలామణి అయ్యేది. ఎప్పుడైతే బంగారం, వెండి వంటి విలువైన లోహాలను వెలికితీయడం మొదలయిందో డబ్బును నాణ్యాల రూపంలో వాడడం మొదలైంది. వస్తు వినిమయం కాస్త వ్యాపారంగా మారడంతో డబ్బు అనే వ్యవస్థ కూడా సంక్లిష్టంగా మారసాగింది. ఇలా నాణ్యాలు చరిత్రగతిని మార్చసాగాయి. అన్వేషి అందిస్తున్న ఈ విశేష కార్యక్రమంలో నాణ్యాల సేకర్త అయిన సాయి శ్రావణ్ రావినూతల విజయనగర కాలం నాటి నాణ్యాలు, వాటి రకాలు, అవి చెప్పే చరిత్ర గురించి వివరిస్తారు. మరెందుకు ఆలస్యం? సాయి శ్రావణ్ చెప్పే ఆసక్తికరమైన విషయాలను వెంటనే విందాం.
నమస్తే, నేను సాయి శ్రవణ్. అన్వేషి ఛానల్ ప్రేక్షకులకి సు శుభాభివందనలు. ఆహ్, ఈరోజు నేను మాట్లాడదలుచుకునే టాపిక్ ఏంటంటే కాయిన్స్. సో, కాయిన్స్ అంటే మీ ఆహ్, మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి? ఆహ్, డైలీ మనకి లైక్ చలామణిలో ఉండే నాణేలు మనం కొనుక్కునే వస్తువులు కొ ఆహ్, కొనడానికి అలాగే మీడియం ఆఫ్ ఎక్స్‌చేంజ్ మనకు ఉపయోగపడుతున్నాయి. సో, అట్లానే విజయనగర కాలంలో కూడా ప్రాచీన కాలం నుంచి కూడా మన different types of medium of exchange ఇవన్నీ ఉన్నాయి. లైక్ గవ్వలు, రా స్టోన్స్, కౌరీస్ అంటారు అనమాట, బీడ్స్ అంటారు. సో వీటిని మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్గా వాడేవాళ్ళు. అట్లనే ఒక్కొక్క రాజ్యం రాజులు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాయిన్స్ని ఇష్యూ చేశారు. నేను స్పెషలైజ్ అయిన ఏరియా vijayanagara అండ్ నాయకరాజుల నాణ్యాలు. సో ఈరోజు దాని గురించే మాట్లాడబోతున్నాం. సో విజయనగర రాజుల టైంలో మూడు రకాల నాణ్యాలు, బంగారం, కాపర్, వెండి. సో మూడు రకాలు ఇష్యూ చేయబడు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే విజయనగర చరిత్రలో కాయిన్స్ అనేటివి చాలా ఇంటిగ్రల్ పార్ట్గా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి. సో కాయిన్స్ అనేటివి ఎందుకు మనం మాట్లాడుతున్నాం అంటే శాసనాల్లాగా కాయిన్స్ కూడా చరిత్రను రాయడానికి ఉపయోగపడుతున్నాయి. So that is one of the primary aspects and history. Vijayanagara రాజులు హంపి మనందరికీ తెలుసు. హంపి రాజధానిగా వాళ్ళు హరిహర బుక్కరాయలు టైం నుంచి మనకి విజయనగర రాజ్యం స్థాపించబడి అట్లా కంటిన్యూ అవుతూ అరవీడు ఆరవీడు రాజ్యం వరకు మనకి కంటిన్యూ అయింది. ఈ విధంగా చూస్తే నాలుగు వంశాలు పాలించినట్టుగా మనకి రికార్డ్స్లో ఉన్నాయి. సో ఫస్ట్ సంగమ సంగమ వంశం. సంగమ అనే అతను విజయనగర రాజ్యానికి రాజు కాదు, కానీ బట్ సంగమకి నలుగురు కొడుకులు. సో అట్లా మనకి వాళ్ళలో హరిహర బుక్క అనేవాళ్ళే విజయనగర రాజ్యాన్ని మొదటి రాజులుగా వ్యవహరించినట్టు శాసనాల్లో చెప్పబడి ఉంది. సో వీళ్ళు హొయసల రాజుల కింద పనిచేసుకుంటూ వచ్చారు. సో ఇట్లా హొయసల రాజ్యం అట్లా హొయసల రాజ్యం ద్వార సముద్రం నుంచి స్టార్ట్ అయ్యి హంపి వరకు వీళ్ళు వాళ్ళ ఎక్స్పెడిషన్స్ ఎక్స్పెడిషన్స్ చేసుకుంటూ దక్షిణాల వరకు వాళ్ళ ఆధిపత్యం కొనసాగి అట్లా హరిహర బుక్క రెండో హరిహర రాయల టైంకి మీకు ఆల్మోస్ట్ దక్షిణ భారతదేశం మొత్తం విజయనగర ఏకఛత్ర ఏకఛత్ర కింద వచ్చినట్టుగా శాసనాల్లో ఉంది. హరిహర హరిహర టైంలో మీకు కాయిన్స్ అనేటివి చాలా తక్కువ. ఒకే ఒక గోల్డ్ కాయిన్, బేస్ గోల్డ్ అంటే బంగారం క్వాలిటీ తక్కువగా ఉన్న క్వాలి గోల్డ్ కాయిన్ ఇష్యూ చేశారు. దాని మీద శ్రీ వీర హరిహర రాయలు, ఈ శ్రీ వీర హరిహర రాయలు లెజెండ్ ఉంటుంది కన్నడలో స్క్రిప్ట్ అనమాట. అట్లానే సిల్వర్లో తారాస్ అనే కాయిన్స్ ఇష్యూ చేశారు. దాని మీద నాగరి లెజెండ్ హాను, హా అంటే హరిహర అనే మీనింగ్ వస్తుంది. ఇట్లా బుక్కరాయల టైం కూడా అదే డీబేస్ గోల్డ్ గద్యాణ అంటాం, కన్నడలో గద్యాణ అంటారు, తెలుగులో తెలుగులో మనకి వరాహం అంటాం. సో బంగ్ బుక్కరాయ టైంలో కూడా బేస్ గోల్డ్ గద్యాణం ఇష్యూ చేయబడింది విత్ సిల్వర్ తార. దాని మీద ఉండే ఒక మోటిఫ్ అంటే ఆ బొమ్మ ఏదైతే ఉందో అది హనుమంతుడు అని అని చెప్పి ఫస్ట్ రీసెర్చర్స్ చెప్పారనమాట. బట్ హనుమంతుడు కాదు, అది ఒక వారియర్, అంటే మీకు ఒక పరిగెడుతున్న ఒక యోధుడు. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే వాళ్ళకు దానికి ముందున్న తెలుగు చోళులు రాయలసీమ ప్రాంతంలో ఇష్యూ చేసినట్టుగా చెప్తున్నారన్నమాట ఒక గోల్డ్ కాయిన్. ఆ తెలుగు చోళుల సింబల్స్నే హరిహర రాయలు తీసుకున్నాడు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ వారియర్ సింబల్. ఆ కాయిన్స్నే వీళ్ళు ఇష్యూ చేశారు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. సో ఇక్కడి నుంచి నెక్స్ట్కి వెళ్తే రెండో హరిహర రాయ. రెండో హరిహర రాయల నుంచి మీకు చాలా మంచి కండిషన్లో మంచి క్వాలిటీలోనే హాఫ్ అంటే అర్ధ అర్ధవరహాలు ఇష్యూ చేయబడ్డాయి. అర్ధవరహాలు, సిల్వర్ తారాస్ చాలా విరివిగా ఇష్యూ చేయబడ్డాయి. ఒకే ఒక గద్యాన ఒకటి రిపోర్ట్ అయ్యాయి అనమాట. ఏంటంటే శ్రీ వీర ప్రతాప హరిహర అనే ఒక స్క్రిప్ట్తో. దీనికి మొదటి హరిహర రాయనికి నాణ్యానికి డిఫరెన్స్ ఏంటంటే ఓన్లీ ఆ టైటిల్లో, కాయిన్ టైటిల్లో వాడిన శ్రీ వీర అనేది డిఫరెన్స్ అనమాట. సో దీన్ని హరిహర, మొదటి హరిహరాన్ని ఇష్యూ చేశాడు కూడా అంటారు. బట్ ఇప్పటి వరకు ఉన్న అధ్యయనాన్ని బట్టి శ్రీ వీర ప్రతాప హరిహర అనేటివి రెండో హరిహర రాయ టైంలో ఇష్యూ చేయబడ్డాయి. దీని మీద కూడా మీకు వారియర్ మోటిఫే ఉంటుందన్నమాట. ఇట్లా ఎకనామిక్ గ్రాడ్యువల్గా అంటే ఇంప్రూవ్ అవుతూ వచ్చి కాయిన్స్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇష్యూ చేయబడ్ కాపర్ వెరైటీస్ కూడా చాలా విరివిగా ఇష్యూ చేయబడ్డాయి రెండో హరిహర టైంకి. ఎందుకంటే అప్పటికి మీకు రాజ్యం రాజస్థాపన ముగిసి వాళ్ళు చాలా స్ట్రాంగ్ పొజిషన్లో హంపి నుంచి పాలిస్తున్నట్టుగా శాసనాల్లో ఉంది. సో ఇది ఇది ఇక్కడ వరకు. నెక్స్ట్ ఒకటి మొదటి దేవరాయలు. మొదటి దేవరాయల టైంలో కూడా మీకు బంగారు వరహాలు, పగోడాలు అంటారు మనం సింపుల్గా ఇంగ్లీష్లో, బట్ దాన్ని వరహాలుగా అనుకుంటే శివ పార్వతి బొమ్మలతో మీకు వరహాలు ఇష్యూ చేయబడ్డాయి. ఎందుకంటే మొదటి దేవరాయలు శివభక్తుడే అంటారు అనమాట, అందువల్ల. అట్లానే కాపర్ కాయిన్స్ కూడా విరివిగా శ్రీ ప్రతాపదేవరాయ, శ్రీ వీర ప్రతాపదేవరాయ ఈ టైటిల్స్తో మనకి కాపర్ కాయిన్స్ కూడా మీకు హంపి హంపి చుట్టుపక్కల పిలగొండ వరకు కాయిన్స్, కాపర్ కాయిన్స్ దొరుకుతాయి. రెండో హరిహర రాయల తర్వాత మొదటి దేవరాయల నాణ్యాలు గురించి మాట్లాడుకున్నాం. మొదటి దేవరాయలు ఫస్ట్ ఆంధ్రదేశంలో ఉదయగిరికి ఉదయగిరి దుర్గానికి అతను ఇన్ఛార్జ్గా వ్యవహరించినట్టుగా శాసనాలు ఉన్నాయి. అట్లా తీసుకుంటూ పోతే అట్లానే అతను రాజుగా తర్వాత తర్వాతి కాలంలో రాజు అయ్యి హంపి నుంచి పాలించి అగైన్ మళ్ళీ పగోడాలు ఇష్యూ చేశాడు. గద్యాణాలు అంటాం. శివ శివుడు పార్వతి బొమ్మలతో శ్రీ ప్రతాప శ్రీ ప్రతాప దేవరాయ అనే స్క్రిప్ట్తో బంగారు వరహాలు ఉన్నాయి. అర్ధవరహాల్లో కూడా శ్రీ ప్రతాప దేవరాయ స్క్రిప్ట్తో మీకు అర్ధవరహాలు ఉన్నాయి. కాపర్ కాయిన్స్ తీసుకుంటే ప్రతాప దేవరాయ, శ్రీ శ్రీ ప్రతాప దేవరాయ, శ్రీ దేవరాయ స్క్రిప్ట్స్తో మనకి కాపర్ కాయిన్స్ ఉంటాయి. అవతల వైపున మనకి నంది బొమ్మతో కాయిన్స్ ఇష్యూ చేయబడ్డాయి. నంది ఎందుకంటే శివుడికి ప్రీతి కాబట్టి నంది చిహ్నాన్ని వాడారు. దానికి ముందు హరిహర నుంచే స్టార్ట్ అయిన చిహ్నం అదే నంది. అట్లనే దేవరాయలు కొనసాగించబడ్డాడు, కొనసాగించి ఆ కాయిన్స్ని ఇష్యూ చేశారు. నెక్స్ట్ మొదటి దేవరాయల తర్వాత మీకు మళ్ళీ కొంచెం రాజ్యంలో డిస్టర్బెన్సెస్ రావడం, విజయ్ అతని తర్వాత విజయబుక్కరాయలు తీసుకున్నాడు రాజ్యాన్ని. విజయబుక్కరాయలు, రామచంద్రరాయలు ఇద్దరూ పాలించారు. బట్ చాలా తక్కువ కాలం పాలించినట్టుగా శాసనంలో ఉంది.
రామచంద్ర ఎస్పెషల్లీ రామచంద్రరాయలు ఆరు నెలల్లోనే అతని కాలం ముగిసినట్టుగా తెలుస్తుంది అన్నమాట. రామచంద్రరాయలు గురించి మాట్లాడుకుంటే ఒక ఒకే ఒక గోల్డ్ కాయిన్ వెరైటీ ఇష్యూ చేశాడు అతను. ఎందు అతన్ని దాన్ని కోదండ గద్యాన అని అని చెప్పి దానికి టర్మ్ ఉందన్నమాట. కోదండ గద్యాన ఎందుకంటారంటే కోదండ ఆ కాయిన్ మీద బౌ అండ్ యారో అంటే కోదండం లేదు కానీ బట్ రా రాముడు సీత బొమ్మలతో నాణెం నాణెం మీద మనకి మోటివ్స్ కనిపిస్తాయి. రాముడి చేతిలో ఉన్న కోదండం గురించి అది కోదండ గద్యాన అని చెప్పి పేరు వచ్చింది అంటారనమాట. సో ఇవి కాపర్ కాయిన్స్ కూడా శ్రీరామచంద్ర పేరుతో మీకు కాపర్ కాయిన్స్ ఉన్నాయి. దాని తర్వాత రెండో దేవరాయలు. రెండో దేవరాయలు మనకి పీరియడ్ తీసుకుంటే చాలా స్టెబిలిటీ ఉన్న గవర్నెన్స్ కనిపిస్తుంది. కాయిన్స్ కూడా డిఫరెంట్ వెరైటీస్ మొత్తం కర్ణాటక నుంచి తమిళనాడు వరకు చాలా వెరైటీస్ని ఇష్యూ చేశాడు. గోల్డ్ వరహాలు శివుడు పార్వతి బొమ్మలతోనూ లక్ష్మీనారాయణ బొమ్మలతోనూ కూడా ఇష్యూ చేయబడ్డాయి రెండో దేవరాయల కాలంలో. కానీ కాపర్ కాయిన్స్ తీసుకుంటే కొత్త రకమైన వెరైటీలు ఇష్యూ చేశారనమాట. అవి ఏంటంటే అతని రెండో దేవరాయలకి టైటిల్ వచ్చి గజబేటకార అని ఒక టైటిల్ ఉంది. సో గజబేటకార అనే దానికి రెండు రకాల మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి అతనే వెళ్ళి ఆ ఏనుగులతో వేటాడి అతను దానికి ఎక్స్పర్ట్ అన్నట్టు ఒక ఒక మీనింగ్ వస్తుంది. లేదా కన్నడలో, లేదా ఏంటంటే అతను ఏనుగుల ఏనుగుల మధ్యలోని ఒక యుద్ధాన్ని లేదా ఏనుగులకి మనుషులకు జరిగే యుద్ధాన్ని అతను ఎంజాయ్ చేసేవాడు, అతను చూసేవాడు, అతనికి ఇష్టం ప్రీతికరంగా చెప్పేవాడు. అందువల్ల ఈ రెండు రకాల మీనింగ్ వస్తుంది. సో కాపర్ కాయిన్స్ గజబేటకార, గజవేటకార శ్రీదేవరాయ ఈ టైటిల్స్తో మనకి కాపర్ కాయిన్స్ కనబడతాయి అన్నమాట. ఇట్లా మీకు ఆల్మోస్ట్ పాతికేళ్ళు అతని రూల్ కొనసాగింది. రెండో దేవరాయల తర్వాత మీకు మళ్ళీ రాజ్యంలో ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్, ఆ తర్వాత ఉన్న పరిణామాల్లో గోల్డ్ కాయిన్స్ అనేవి తగ్గిపోతాయి. ఆ తర్వాత వచ్చిన మల్లికార్జున రాయలు, మల్లికార్జున రాయల టైంలో కాపర్ కాయిన్ తప్పితే copper coin and silver coin, ఒకే ఒక సిల్వర్ వెరైటీ మల్లికార్జున రాయ పేరు మీద తారా అనేది ఇష్యూ చేయబడ్డా అనమాట. సో ఇంతటితో మీకు గోల్డ్ కాయిన్స్ అనేటివి ఆగిపోయినాయి సంగమ వంశంలో. తర్వాత మీకు ఉన్న మిగతా రాజులు అంటే రా రాజశేఖర, విరూపాక్ష, వీళ్ళ ప్రౌఢదేవరాయ వీళ్ళ టైంలో కాయిన్స్ ఉన్నట్టుగా మనకి ఇప్పటి వరకు కనపడలేదు. సో ఇది సంగమ వంశం. సో ఇక్కడ తీసుకుంటే మనకి కాయిన్స్లో స్పెషాలిటీ అనేది గొప్పగా ఏమీ అంటే కొత్త ఇన్నోవేషన్స్, కొత్త వెరైటీలు ఏం కనపడవు. కాకపోతే మనం ముందుగా మాట్లా మాట్లాడుకున్నట్టు ఈ రాజ్యంలో ఉన్న పరిస్థితులు బట్టి కాయిన్లోని క్వాలిటీ కానీ యూసేజ్ కానీ మనకు కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిల్వర్ కాయిన్స్ అనేటివి ఇక్కడితో సంగమ వంశంతో అంతరించిపోయినాయి. తర్వాత మనకి సాళువ వంశం, సాళువ వంశంలో కూడా నాణాలు లేవు. సాళువ నరసింహరాయలు ఎప్పుడైతే హంపీని తను ఆక్యుపై చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా మనకి అతని పేరు మీద కాయిన్లు ఏవి కనపడవు. అతని కొడుకు కూడా రెండో నరసింహుడు టైంలో కూడా కాయిన్లు ఏమి కనపడవు.
ఇప్పటివరకు దొరకలేదు. తర్వాత తుళువు వంశం. తుళువు వంశంలో వీర నరసింహుడు, ఫస్ట్ వీర నరసింహుడు, తర్వాత కృష్ణదేవరాయలు. సో వీర నరసింహుడు టైంలో కూడా మనకి కాయిన్స్ ఏమి ప్రస్తుతం అయితే కనపడవు. ఒకే ఒక కాయిన్ మనకి కాపర్ కాయిన్ నరసింహస్వామి బొమ్మతో శ్రీ వీర నరసింహ అనే లెజెండ్తో మనకు కాపర్ కాయిన్ కనబడుతుంది. రెండో తర్వాత రెండో తీసుకుంటే తుళువు రాజ్యంలో రెండో రాజుగా మనకి కృష్ణదేవరాయలు వస్తాడు. ఎవరంటే వీర నరసింహుడికి స్టెప్ బ్రదర్ అన్నమాట. సో కృష్ణదేవరాయలు టైంలో మీకు తీసుకుంటే కాయిన్స్లో చాలా అందమైన కనబడుతుంది మనకి. బాలకృష్ణుడి బొమ్మతో బంగారు నాణ్యాలు మించేశాడు అనమాట. అర్ధవరహాలు బాలకృష్ణుడు, పగోడాల్లో కూడా అంటే వరహాల్లో కూడా బాలకృష్ణుడే కనబడతాడు. కాపర్ కాయిన్ తీసుకుంటే గరుత్మంతుడి బొమ్మలతో శ్రీ ప్రతాప కృష్ణరాయ అనే ఒక స్క్రిప్ట్తో మనకి కాపర్ కాయిన్స్ దొరుకుతాయి. శ్రీ ప్రతాప కృష్ణరాయ అండ్ అతని పేరు, అతని సొంత పేరునే మర్యాదపూర్వకంగా కాయిన్స్ మీద వాడాడు. ఇది మనము మొదటి నుంచి హరిహర టైం నుంచి చూస్తున్నాం. సో కాకపోతే కన్నడ కాయిన్స్, కన్నడ స్క్రిప్ట్లోని కాయిన్స్ మళ్ళీ మనకు కనబడవు తుళువు వంశంలో. ఎక్కువ నాగరి వాడకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇట్లా నెక్స్ట్ అచ్యుత దేవరాయలు. అచ్యుత దేవరాయల టైంలో మీకు గండభేరుండ చిహ్నంతో బంగారు నాణేలు, కాపర్ కాయిన్స్ ఇష్యూ చేయబడ్డాయి. ఇది అచ్యుత దేవరాయలు. గండభేరుండ చిహ్నం అనేది మనకు తెలుసు. ఇప్పుడు కర్ణాటక లో రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ చిహ్నంగా కూడా మనకి ఇప్పుడు చూడొచ్చు. ఇప్పటి వరకు కూడా చాలా రాజ్యాల్లో దాన్ని విరివిగా వాడారు. హొయసల రాజులు కూడా వాడారు వాటిని. నెక్స్ట్ సదాశివరాయలు. సదాశివరాయల టైంలో మీకు మన మనందరికీ తెలుసు, రాజ్యం అప్పటికి చాలా ఇంటర్నల్ స్ట్రైఫ్స్లో ఉన్నందువల్ల సదాశివరాయలు అనేవాడు only he was a guardian guardian emperor. రామరాయలే ఎక్కువగా రాజుగా వ్యవహరించాడు. సో అతని టైంలో కూడా కాకపోతే బంగారు నాణాలు కనపడతాయి. శ్రీ సదాశివరాయరు, శ్రీ ప్రతాప శివరాయ అనే స్క్రిప్ట్స్తో బంగారు నాణాలు కనబడతాయి. కాపర్ కాయిన్స్ మీద కూడా ఇవే మీకు స్క్రిప్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి తల్లికోట యుద్ధం జరిగిన తర్వాత ఇంకా అరవీడు వంశం ఎప్పుడైతే ప్రాచుర్యంలోకి వచ్చిందో అప్పుడు తిరుమల దేవరాయలు. తిరుమల దేవరాయలు మనందరికీ తెలుసు, పెనుగొండ నుంచి పాలించాడు. అతని టైంలో కూడా గోల్డ్ కాయిన్స్ అనేటివి కనపడతాయి. రాముడు, లక్ష్మణుడు, సీత ఈ మూడు చిహ్నాలతో బంగారు నాణ్యాలు వాడారు. శ్రీ తిరుమల రాయలు అనే ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్తో మనకి బంగారు నాణ్యాలు కనపడతాయి. అతని తర్వాత చాలామంది రాజులు పాలించిన బంగారు నాణ్యాల్లోని క్వాలిటీ ఇదైతే తిరుమల దేవరాయలతో మనకి కన అదే లాస్ట్ అనుకోవాలి. అంతకు దాని తర్వాత బంగారు నాణాలు ఉన్నాయి కానీ బట్ రాజు పేరు మీద మనకి ఎక్కువ కనపడవు. నెక్స్ట్ రంగరాయ. రంగరాయల పేరు మీద కాపర్ కాయిన్స్ దొ దొరికాయి హంపి రీజియన్లోను, ఆంధ్ర రీజియన్లోను. సో అవి వాటి మీద కూడా మనకి గండభేరుండ పక్షి, తర్వాత లక్ష్మీదేవి, ఇట్లా డిఫరెంట్ చిహ్నాలతో మనకి కాపర్ కాయిన్స్ కనపడతాయి. దాని తర్వాత వెంకటపతి దేవరాయలు. వెంకటపతి దేవరాయలు చాలా ఆ చరిత్ర, అతని చరిత్ర తీసుకుంటే మనకి చాలా వాస్ట్ వాస్ట్ ఏరియాస్ నన్ను కంట్రోల్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ అతని టైంలో కూడా బంగారు నాణ్యాలు ఉన్నాయి, కానీ అతని పేరు మీద మనకు కనపడవు. వెంకటేశ్వర స్వామి పేరు మీద శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే పేరు మీద ఇష్యూ చేసినట్టుగా మనకి ఇప్పుడు తెలుస్తుంది. అతని నుంచి తీసుకొని లాస్ట్ అంటే ఆఖరి రంగరాయలు, మూడో శ్రీరంగరాయల వరకు ఈ నాణ్యాలని మనం మింట్ చేసినట్టుగా రికార్డ్స్లో ప్రస్తుతం చెప్పబడుతున్నాయి. సో వెంకటపతి రాయల టైంలో కూడా కాపర్ కాయిన్స్ అంటే రాగి నాణ్యాలు శ్రీ వెంకటరాయ అనే పేరు మీద రాగి నాణ్యాలు కనబడతాయి. వెంకటపతి దేవరాయల తర్వాత కూడా కొంతమంది ఎంపరర్స్ ఉన్నా కానీ he was the last greatest emperor in Vijayanagara అంటారనమాట. సో అతని గురి అతని టైంలో కూడా చాలా ఇంటర్నల్ ఫ్యాక్షన్స్, ఇంటర్నల్ వార్స్ జరిగినాయి. ఇలా తీసుకుంటూ పోతే నెక్స్ట్ అతని తర్వాత చిక్కరాయ అనే అతను రాజు వస్తాడు, రెండో శ్రీరంగరాయలు. అతని టైంలో నాణ్యాలు ఎక్కువ కనపడవు మనకి. తర్వాత రెండో శ్రీరంగరాయల తర్వాత రామదేవరాయలు. రామదేవరాయలు రామరాయ అంటాం, బట్ ఆ మొదటి రామరాయలతో డిఫరెన్షియేట్ చేయడానికి రామదేవుడు అంటాం అనమాట. సో రామదేవరాయల టైంలో మనకి కాపర్ కాయిన్స్ తమిళనాడు ప్రాంతంలో రామరాయ, శ్రీరామరాయ అట్లా కనబడతాయి అన్నమాట. రామదేవరాయల టైం తర్వాత మూడో రెండో వెంకటపతి రాయల టైంలో నాణ్యాలు మనకి కనపడవు. రెండో వెంకటపతి పతిరాయల తర్వాత మూడో శ్రీరంగరాయలు, అతని టైంలో కూడా మనకి ఎక్కువ కాపర్ కాయిన్స్ కనబడవు. కాకపోతే శ్రీరంగ అనే పేరు మీద మనకి కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇవే బ్రిటిష్ కాలంలో డేటెడ్ ఇష్యూస్ అంటాం అనమాట. అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ సెవెంటీస్ నుంచి మనకి సిక్స్టీన్ నైంటీస్ వరకు శ్రీరంగ పేరు మీద ఇంగ్లీష్ వాళ్ళు కాయిన్లు వేశారు. అవే ఎందుకంటే శ్రీర మూడో శ్రీరంగరాయల టైంలోనే ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళకి మద్రాసులో వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్స్ దొరికినందువల్ల అతని పేరుని కంటిన్యూ చేసుకుంటూ వచ్చారంట. ఇది క్లుప్తంగా విజయనగర చరిత్ర. సో కా అంటే కాయిన్స్ పరంగా మనం తీసుకుంటే కృష్ణదేవరాయల టైంలో ఏ మనం దొడ్డవరహ అని ఒక టర్మ్ ఉందన్నమాట. దొడ్డవరహ అంటే రెండు రెండు గద్యానాల వెయిట్ని దొడ్డవరహ అంటారు. అంటే ఏడున్నర గ్రాములు వస్తుంది. అది ఎందుకు ఇష్యూ చే చేయబడిందంటే అతను తిరుపతికి ఆల్మోస్ట్ ఏడు సార్లు వచ్చాడు శాసనాల ప్రకారం అంటారు. దానిలో ఎప్పుడైతే ఉదయగిరి ఉదయగిరి నుంచి అతను గజపతిని గెలుచుకొని ఉదయగిరి ఇట్లా చాలా ప్రాంతాలని అతను కాంకర్ చేసుకుంటూ వచ్చి తిరుమలలో అతను ముప్పై వేల నాణ్యాలని అతను అభిషేకం చేశాడు అంటారన్నమాట. ఆ ముప్పై వేల నాణ్యాల్లో ఈ దొడ్డవరహ ఉంది అన్నట్టు మనకి ఇప్పుడు అమ్ము ఇప్పుడైతే ఏదైతే ఆక్షన్స్లో అమ్ముతున్న కాయిన్స్ అయితే అయితే ఉన్నాయో ఆ ఒక సైడ్ వెంకటేశ్వర స్వామి బొమ్మ, రెండో సైడ్ ఏంటంటే రివర్స్ అంటారనమాట. కాయిన్స్ పరిభాషలో ఆబర్స్ అండ్ రివర్స్ అంటారు. ఆబర్స్ వచ్చి వెంకటేశ్వర స్వామి, రివర్స్ వచ్చి నందినాగరి లెజెండ్లో శ్రీకృష్ణరాయ అనే స్క్రిప్ట్తో మనకి దొడ్డవరహాలు కనబడతాయి అన్నమాట. ఇది ఇది ఒక ముఖ్యమైన నాణ్యంగా మనం చరిత్రలో చెప్పుకోవాలి.
దీని ప్రస్తుత విలువ కూడా ముప్పై లక్షల పైన అమ్ముతున్నారు ఆక్షన్స్లో అనమాట. హరిహర రాయల టైంలో కూడా మనం అనుకున్న ఆ గద్యాణాలు అయితే వారియర్ బొమ్మ వేసిన నాణ్యాలు కూడా అవి స్పెషల్ ఇష్యూస్గా మనం కన్సిడర్ చేసి, ఎందుకంటే వాళ్ళు అప్పటికి మహారాజులు కాకపోయినా స్లోగా వాళ్ళు హొయసల రాజ్యాన్ని తీసుకుంటూ అతన్ని కాంక్వర్ చేసుకుంటూ వస్తూ ఈ నాణ్యాలు ఇష్యూ చేసి, నెక్స్ట్ మన రెండో దేవరాయల టైంలో గజబేటకార, గజవేటకార దేవరాయ్ ఇటువంటి ఇంపార్టెంట్ స్క్రిప్ట్స్తోని కాయిన్స్ని కూడా ఒక కమెరే కమెమరేటివ్ అంటే ఒక స్పెషల్ అకేషన్కి ఇష్యూ చేసినట్టుగా మనం అనుకోవచ్చు. ఈవెన్ మన వెంకటేశ్వర స్వామి బొమ్మలో ఉండే గోల్డ్ కాయిన్స్ అంటే గద్యాణంలో వాటి మీద కూడా వెంకటేశ్వర స్వామి బొమ్మ ఎందుకు వేశారంటే, ఇందాక మనం అనుకున్నట్టు వెంకటపతి రాయల టైంలోనే రాజ్యానికి చాలా ఎకనామిక్ ప్రాబ్లమ్స్, ఎకనామిక్ ఇష్యూస్ వచ్చినాయి. సో ఆ టైంలో దేవుడి బొమ్మ మీద తప్పితే వాళ్ళ పేరు మీద వేసుకోలేదు అన్నట్టుగా మనకి ఆధారాలు కనబడుతున్నాయి. సో క్లుప్తంగా the coins గురించి, vijayanagara coins గురించి. మింటింగ్, సో కాయిన్లు మింటింగ్ చేయడం అనేది కూడా ఒక ఇంపార్టెంట్ టెక్నిక్. సో ఇవన్నీ మనకి ఇప్పుడున్న నాణ్యాలలాగా మెషిన్ స్ట్రక్ అంటే మెషిన్లో తయారు చేసినట్టు కాకుండా హ్యాండ్ స్ట్రక్ కాయిన్స్ని విజయనగర కాలంలో వాడే వాడేవాళ్ళు. సో దానికి టెర్రకోటా మౌల్డ్స్ అంటే మట్టితో తయారు చేసిన మౌల్డ్స్లో మే కరిగించిన రాగితో కాయిన్స్ని తయారు చేసేవాళ్ళు, హ్యామర్తో అంటే సుత్తితో కొట్టి. సో ఇలా తీసుకుంటే హంపి అనేది major mint town. So Hampi అనేది ప్రైమరీ వాళ్ళ రాజధాని కాబట్టి హంపి వాళ్ళ ఫస్ట్ మింట్. తర్వాత కాలంలో వాళ్ళు ఎప్పుడైతే దక్షిణాదికి వాళ్ళు కాంకర్ చేసుకుంటూ వచ్చారో దక్షిణ ప్రాంతాల్లో కూడా అంటే ఆంధ్ర ప్రాంతంలో దక్షిణ ప్రాంతంలో కూడా మీకు మింట్స్ ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్ తంజావూరు, తిరుచి రీజియన్లో కూడా మింట్స్ ఉన్నాయి. కాపర్ కాయిన్స్ ఇష్యూ చేయబడ్డారు. తర్వాత ఈవెన్ కోస్టల్ ఏరియాలు అంటే మంగళూరు, ఉడిపి, బారకూర్ ఇక్కడ కూడా మీకు మింట్స్ ఉన్నట్టుగా చెప్తారు. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు అలుపాస్ అలుపాస్ వాళ్ళ విజయనగర రాజుల కంటే ముందు రా పాలించిన రాజులు. సో విజయనగర రాజుల టైంలో కూడా వీళ్ళు లాయల్గా ఉండి విజయనగర రాజుల పేర్ల మీద కూడా వీళ్ళు కాయిన్స్ ఇష్యూ చేశారు. సో ఇవి కూడా vijayanagara coins ఇష్యూ చేయడానికి మింట్ టౌన్స్గా వాడబడ్డాయి. అట్లానే హొనావర్ బత్కల్ ఇక్కడ కూడా వీళ్ళకి సాల సామంత రాజులు ఉన్నారు. వాళ్ళ టైంలో కూడా ఇక్కడ మింట్స్ ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నాయి. ఆంధ్ర ప్రాంతంలో పెనుగొండ ప్రాంతం, పెనుగొండ, చంద్రగిరి, పెనుగొండ ప్రాంతంలో కూడా మనకు మింట్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు మాట్లాడుకున్న విషయాల్లో నాణ్యములు, వాటి రకములు, మింట్స్ ఇవి మాట్లాడుకున్నాము. సో మనకి విజయనగర రాజ్యం అనేది సపరేట్గా ఉన్న రాజ్యం కాదు. సో పక్క రాజ్యాలు ఉన్నాయి, పక్క దేశాల నుంచి వస్తున్న వ్యాపారులు ఉన్నారు. మనకు తెలుసు విజయనగర చరిత్రలో మనకి టూరిస్టులు అంటే వ్యాపారులు, టూరిస్ట్ చెప్పిన విషయాలు కూడా చాలా ఉపయోగపరం ఉపయోగపడ్డాయి అని చెప్పేది మనకి పుస్తకాల్లో రాసింది. సో ఇట్లా తీసుకుంటే బంగారు నాణ్యాలు బంగారు నాణ్యాలు కామన్ యూసేజ్ అంటే ఇప్పుడు మనం వాడుతున్న ఐదు రూపాయల బిళ్ళలాగా అప్పుడు జనాల యూసేజ్కి ఇష్యూ చేయలేదు వాటిని. వాటిని ఓన్లీ వ్యాపారానికి వ్యాపార అంటే పోర్చుగీస్ వ్యా వ్యాపారులతో లేకపోతే వేరే పర్షియా నుంచి వచ్చిన వ్యాపారులకి కా డబ్బులు ఇవ్వడానికి గోల్డ్ కాయిన్ని వాళ్ళు ఇన్ని పగోడాస్లో అంటే ఇన్ని గద్యాణాల రూపంలో వాళ్ళు అడిగేవాళ్ళు. అది గద్యాణ రూపేణా అవ్వచ్చు, బంగారాణం బంగారం కాబట్టి, లేదా వాళ్ళకి వద్దనుకుంటే మనకి go gold and diamonds equal and వెయిట్లో ఇన్ని డైమండ్స్ కానీ ఇంత ప్రెషస్ మెటల్స్ అడిగేవాళ్ళు. ఇవి కాకపోతే వాళ్ళ స్పైసెస్ని మా ఎక్స్చేంజ్లో అడిగేవాళ్ళు, మారకంలో. ఇట్లానే మనకి పక్క సుల్తాన్లు అంటే బహమనీ సుల్తాన్స్లతో మనకి విజయనగర రాజులకి ఎప్పటికప్పుడు యుద్ధాలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి మనం క వాళ్ళు ఇంత అమౌంట్ అంటే ఇన్ని పగోడాలు, ఇంత బంగారం మాకు కావాలని అడిగినప్పుడు వీళ్ళు అంత ఈక్వలెంట్ గోల్డ్ని పగోడాల రూపంలో కానీ లేదా బహమనీ సుల్తాన్ల టైంలో టంకాలను ఉండేటివి. వాళ్ళ టంకాలకి ఈక్వలెంట్గా వాళ్ళు ఎంత ఎంత వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్చేంజ్ ఇవ్వగలరో ఆ బంగారాన్ని కానీ ప్రెషస్ మెటల్స్ కానీ ఇచ్చేవాళ్ళు. కొన్నిసార్లు విజయనగర పగోడాలని కూడా తీసుకున్నట్టుగా మనకి రెండో దేవరాయల టైంలో శాసనాలు ఉన్నాయి. కామన్ ప్రజలు అంటే సర్క్యులేషన్ డైలీ వ్యాపారంలో బజార్లో జరిగే వ్యాపారాలకి కాపర్ కాయిన్స్, రాగి నాణేలు, సిల్వర్ తారాస్ మటుకే చలామణిలో ఉన్నట్టుగా మనకి శాసనాల్లో తెలుస్తాం. ఎవరన్నా ఇట్లా నాణ్యాలను సేకరించాలన్నా, దాని గురించి అధ్యయనం చేయాలనుకున్నా, యంగ్స్టర్స్ ఎవరు ఇంట్రెస్ట్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మనకి దక్షిణ భారతదేశంలో ఎక్కడికక్కడ ఆ సిటీస్కి న్యూమిస్మాటిక్ సొసైటీస్ ఉన్నాయి. Example Karnataka numismatic society Bengaluru, అది యాభై ఏళ్ళుగా నడపడుతున్న ఒక సొసైటీ. సో ఇక్కడ మనకి నాణ్యాల గురించి స్పెసిఫిక్గా వారం వారం బెంగళూరులో మనకి మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. దానిలో మనలాంటి న్యూమిస్మాటిక్స్తో మనం డిస్కస్ చేయొచ్చు, పుస్తకాల లైబ్రరీలో మనం రీసెర్చ్ కోసం మనం చదువుకోవచ్చు. ఇట్లానే మనకి నాసిక్లో ఐఐఆర్ఎన్ఎస్ ఇన్స్టిట్యూట్ ఉంది. వాళ్ళు స్పెసిఫిక్గా కోర్సెస్, షార్ట్ టర్మ్ కోర్సెస్ కానీ లాంగ్ టర్మ్ కోర్సెస్ కానీ కాయిన్స్ గురించి ఒక సబ్జెక్ట్ మనం ఎంచుకుంటే అక్కడ మనం అక్కడ అక్కడ ఉండి మనం రీసెర్చ్ చేయడానికి వాళ్ళు కాయిన్స్ ఫొటోస్ కానీ కాయిన్స్ కూడా ఇస్తారు వాళ్ళు. అట్లా మనం చూసి నేర్చుకోవడానికి అక్కడున్న లైబ్రరీ ఇన్ఫర్మేషన్, లైబ్రరీ మెటీరియల్ మనకి అందుబాటులో ఉంటాయి. సో ఇట్లా ఇవి కాకుండా తమిళనాడులో కూడా మనకి సౌత్ ఇండియన్ న్యూమిస్మాటిక్ సొసైటీ అని ఉంది. ఇక్కడ కూడా దక్షిణ భారతదేశం నాణాల గురించి రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది. సో కాయిన్స్ అనేటివి ఇక్కడ మనం కొనుక్కోలేకపోయినా కానీ వాటి గురించి చదువుకొని అనలైజ్ చేసుకొని తెలుసుకోవడానికి మాకు చాలా ఛాన్స్ ఉంటుంది. కాయిన్స్ అనేటివి మనం ఓన్లీ మన పర్సనల్ ఇంట్రెస్ట్తో మనం కలెక్ట్ చేసుకోవాలి. చివరిగా ఇంతసేపు నా మాటలు విని విషయాల్లో విజయనగర నాణ్యాల గురించి కానీ చరిత్ర గురించి కానీ తెలుసుకున్న మీ అందరికీ నా నమస్కారాలు.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.